విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఏంటంటే తల్లిదండ్రులు, టీచర్లు, ప్రజాప్రతినిధులు ఒక వేదిక మీద కలిసి వాళ్ళ ఆలోచనలు కూడా వినాలి అని. కానీ ఈ స్కూల్లో గంట గారు అన్నట్టు ఆల్రెడీ లోకేష్ గారు రావడము, పిల్లలతో ఇంటరాక్ట్ అవడము, ఆ సందర్భంలో మాకు కూడా అవకాశం వచ్చింది ఈ స్కూల్ని కొంత చూడడానికి. కొన్ని పాయింట్స్ చెప్పారు. మళ్ళీ ఈ స్కూల్ ఇంకా జ- జిల్లా పరిషత్లోనే ఉంది, కానీ లిమిట్స్ మాత్రం కార్పొరేషన్లో వచ్చేసింది. బడ్జెట్ ఇష్యూస్ కొన్ని ఇచ్చిన ఉన్నట్టున్నాయి మౌలిక సదుపాయాలు డెవలప్ చేయడానికి. తప్పకుండా ఈ టేకప్ చేస్తామండి. అండ్ ఒక పాయింట్ ఇప్పుడు కొత్తగా వచ్చిన హెచ్ఎం గారికి ఏంటంటే, గతంలో పంతొమ్మిదిలో ఉన్న నంబర్స్ కన్నా ఇప్పుడు కొంత నంబర్స్ తగ్గినాయి. మీరు ఒక టార్గెట్గా తీసుకుని నంబర్స్ పెంచాలి. దీనికన్నా ముందు మేము చిట్టివలస హై స్కూల్కి వెళ్ళాము. గత ఐదు సంవత్సరాలుగా అది చిన్న హై స్కూల్, ఇంత పెద్దది కాదు, కానీ నాలుగు వందల నుంచి ఐదు వందలకి పెరిగింది గత ఐదు సంవత్సరాల్లో. సో మీరు కూడా మీ నాయకత్వంలో ఈ ఇష్యూస్ ఏదైతే మీరు ఇప్పుడు రిప్రజెంటేషన్ ఇచ్చారో, ఈ కొన్ని చేయగలుగుతాం, అన్ని చేయగలుగుతాం అని అంటే నేను చెప్పలేను, కానీ పెరగాలి, ఇక్కడ మౌలిక సదుపాయాలు పెరగాలి, పిల్లల యాక్టివిటీ పెరగాలి, ఇక్కడ చదివిన వాళ్ళు మంచి ఉన్నత భవిష్యత్తు వాళ్ళందరూ పొందాలని నేను కోరుతున్నాను. మీ అందరూ వచ్చినందుకు మీ అందరికీ thank you అండి. అండ్ ఇక్కడ మమ్మల్ని ఆహ్వానించినందుకు ఇక్కడ స్కూల్ అడ్మినిస్ట్రేషన్ అందరికీ thank you very much.
ఆటంకం లేకుండా కలగకుండా సహకరిస్తానని, బడి బయట పిల్లలేని గ్రామంగా తీర్చిదిద్దడానికి తోడ్పాటు చేస్తానని తెలియజేస్తున్నాను.
కలగకుండా సహకరిస్తానని, బడి బయట పిల్లలు లేని గ్రామంగా తీర్చిదిద్దడానికి తోడ్పాటు చేస్తానని తెలియజేస్తున్నాను. పాఠశాల అభివృద్ధి కార్యక్రమంలో నిరంతరం పాల్గొని అంకితభావంతో ఉపాధ్యాయులకు సహకరిస్తానని, పాఠశాలకు ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరిస్తానని తెలియజేస్తున్నాను.
పాఠశాల అభివృద్ధి కార్యక్రమంలో నిరంతరం పాల్గొని అంకిత భావంతో ఉపాధ్యాయులకు సహకరిస్తానని, పాఠశాలకు ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరిస్తానని తెలియజేస్తున్నాను.
పిల్లల బంగారు భవిత కోసం వారి విద్యా ప్రమాణాలను మెరుగుపరచడంతో పాటు శారీరక, మానసిక, నైతిక వికాసానికి కృషి చేస్తానని, పిల్లల ఉన్నతి కోసం పూర్తిగా సహకరిస్తూ సమాజానికి నిర్మాణం కోసం నా వంతు కృషి చేస్తానని మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
పిల్లల బంగారు భవిత కోసం వారి విద్యా ప్రమాణాలను మెరుగుపరచడంతో పాటు శారీరక, మానసిక, నైతిక వికాసానికి కృషి చేస్తానని, పిల్లల ఉన్నతి కోసం పూర్తిగా సహకరిస్తూ సమాజానికి నిర్మాణం కోసం నా వంతు కృషి చేస్తానని మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేయుచున్నాను.
జై హింద్.